నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి భారీగా అయితే మార్పులు అయితే జరిగాయండి. సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. కొత్త పెన్షన్లు మనకు అక్టోబర్ నెలలో అయితే రాబోతున్నాయి. తప్పనిసరిగా ఈ ఏదైతే జిరాక్స్ కాపీలు అయితే తప్పనిసరిగా అయితే యాడ్ చేసి ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒకటో తేదీన కనుక ఆ రోజు సెలవు ఉంటే ఆ రోజు అనగా ముందు రోజే పింఛన్ల పంపిణీ మార్గదర్శకాల్లో సవరణ అయితే చేశారనమాట. సో అంటే పింఛన్ల పంపిణీ మార్గదర్శకాల్లో ప్రభుత్వం పలు సవరణలు చేసింది. నెల మొదటి రోజున ఒకటో తేదీన సెలవు దినంగా కనుక ఉన్నట్లయితే పింఛన్ను ఆ ముందు రోజే లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్ళి అందించనుంది. ఇకపై ఇదే విధానాన్ని అమలు చేయాలని అధికారులకైతే స్పష్టం చేసిందనమాట. పింఛన్ పంపిణీలో ప్రారంభించే రోజు దాదాపు ఏదైతే వంద శాతం కూడా పూర్తికి చేయాలని చెప్పేసి చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఒకటో తేదీనే సెలవు కనుక ఉన్నట్లయితే నెలలో రెండవ తేదీన మిగతా పింఛన్లు కూడా పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే సూచించింది. దీంతో రెండో తేదీన సెలవు కనుక ఉన్నట్లయితే పింఛను మరుసటి రోజు మూడో తేదీ అందించాలని స్పష్టం చేసింది. ఈ మేరకు జిల్లాలకైతే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో మొత్తానికైతే ఒక ఫస్ట్ తారీఖున కొన్ని కొన్ని పండుగలు కొన్ని రావడం అయితే జరుగుతుంది కదా, దానివల్ల ఒకటో తారీఖున సెలవు ఉంటే రెండో తారీఖు, రెండో తారీఖు సెలవు ఉంటే మూడో తారీఖున అయితే ఇస్తారు. ఇక అంతకంటే ముందు రోజు కూడా జరిపి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట నెల చివరికి. సో మొత్తానికైతే ఇంటింటికి అయితే అందించడం జరుగుతుంది. ఒకే రోజు అందరికైతే ఖాతాలో దాంతోపాటు చేతికి అయితే డబ్బులు అయితే వస్తాయి. ఇక ఇవన్నీ కూడా కొత్తగా రూల్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అంటే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే అక్టోబర్ ఒకటో తారీఖున ఆదివారం వస్తుంది, రెండో తారీఖున గాంధీ జయంతి, ఇక మూడో తారీఖున అందరికి కూడా ఇళ్ళకు వెళ్ళి డబ్బులు అయితే ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. మీరు తప్పనిసరిగా డాక్యుమెంట్లు ఇవ్వాల్సింది ఒకటి Aadhaar card, Aadhaar card update certificate, అదేవిధంగా ఏదైతే రేషన్ కార్డు, దాంతోపాటు ఆ క్యాస్ట్, అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే అందించాలన్నమాట. ఒక వికలాంగులు ఉంటారో వాళ్ళైతే సదరం స్లాట్ సంబంధించి సదరం సర్టిఫికేట్లు అయితే అందించాల్సి అయితే ఉంటుంది. సో మొత్తం మీద అయితే మనకు ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. అక్టోబర్లోనే పూర్తి స్థాయిలో కూడా కొత్త పెన్షన్ల దరఖాస్తులు అయితే తీసుకుంటారు. ఇవన్నీ కూడా ప్రాసెస్లో పడుతుంది. తర్వాత మీ అందరికీ కూడా దాదాపు రెండు నెలల సమయం తీసుకొని అరవై రోజుల్లోనే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. అంతకంటే ముందుగానే కొన్ని పెన్షన్లు అయితే రద్దు చేయబోతున్నారు అనమాట. సో సదరం సర్టిఫికేట్లు ఏదైతే నకిలీగా ఉండి వాళ్లకు అనవసరంగా తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గుర్తిస్తున్నారు అధికారులు. సో మొత్తానికి ఎందుకంటే ప్రభుత్వం అయితే దాదాపు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు అయితే అందిస్తుంది కాబట్టి పెద్ద మొత్తంలో ప్రభుత్వం సో ఏదైతే పక్కదారి పట్టకుండా అవినీతి జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట.